ఒకసారి ఒక అమ్మాయి, తల్లి లేదు, తండ్రి చాలా గారాబంగా పెంచాడు. కాన్పు టైంలోనే తల్లి చచ్చిపోయింది, జన్మనిచ్చి ఆ పాపని. తండ్రి ఇంకొక పెళ్లి చేసుకోలేదు. ఆ బిడ్డను గారాబంగా పెంచుకున్నాడు. ఎన్నో త్యాగాలు చేశాడు, అన్నీ సమకూర్చాడు. పెద్దగైంది, కాలేజ్కి వచ్చింది. నాయన సిటీకి పంపించాడు ఊర్లోంచి. అమ్మా నువ్వు డాక్టర్ కావాలమ్మా, ఇంజనీర్ కావాలమ్మా, నువ్వు డబ్బు గురించి ఏమీ ఆలోచించకు తల్లి, ఎంత డబ్బు అయినా నేను పెడతాను నీ కొరకు, వీలైతే నా పొలాన్ని నమ్ముతాను, ఇంకా కాదంటే నా రక్తాన్ని నమ్ముతాను, కానీ నువ్వు చదువుకో, ఉన్నత స్థితిలో ఉండు, సంపన్నురాలుగా బ్రతుకు అని తండ్రి మాటి మాటికి చెప్పేవాడు. పట్టణానికి వచ్చిన ఈ అమ్మాయి పాడైపోయింది చెడ్డ స్నేహితులతో, తన జీవితాన్ని పాడు చేసుకుంది. ఒకరోజు ఇంటికి వచ్చింది సమ్మర్ హాలిడేస్లో. వచ్చి నాన్నతో అంది, నాన్న నాకు రావాల్సిన ఆస్తి ఇచ్చేసేయి, నాకు రావాల్సిన ఆస్తి ఇచ్చేసేయి, నాకు హక్కు ఉంది కదా, నేను నీ బిడ్డను కదా, రక్తం పంచుకొని పుట్టాను కదా, గివ్ my portion, నా ఆస్తి నాకు ఇచ్చేయమని తండ్రిని ఎదిరించింది. తండ్రికి ఆస్తి ఇవ్వడం పెద్ద సమస్య కాదు, కానీ నాకు దూరం అయిపోతే పాడైపోతుందన్న బాధ. వద్దు తల్లి అని రెండు చేతులు జోడించాడు. అమ్మా పోవద్దమ్మా, నాకు దూరంగా వెళ్ళొద్దు, పాడైపోతావు, పాడు చేస్తారు. లేదు, నా ఆస్తి నాకు కావాలని గొడవపడింది. వెళ్ళడానికి ఇష్టపడింది. చివరికి కాళ్ళ మీద పడ్డాడు. తల్లి మీ అమ్మ లేదురా, నువ్వే నా కూతురువైనా నా తల్లివైనా నువ్వేరా, నన్ను విడిచిపెట్టిపోతే ఎక్కడ బ్రతకగలను నేను అని కుమిలిపోతూ ఏడుస్తున్నాడు. కనికరం లేదు ఆ పాపకి. ఆస్తినంతా తీసుకొని పట్టణానికి వచ్చింది. జల్సా చేయడం మొదలుపెట్టింది. స్నేహితులు ఎంతకాలం ఉంటారండి? బెల్లం ఉన్నప్పుడే ఈగలు ఆలుతాయి అన్నట్టు నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడే స్నేహితులు ఉంటారు. కష్టాలలో కనబడరు, కలిమిలో కనబడతారు, కానీ కష్టాలలో మెల్లగా చేజారుకుంటారు. స్నేహితులంతా విడిచిపెట్టిపోయారు, ఉన్న ఆస్తంతా పోగొట్టుకుంది పాప. ఇప్పుడు తన హృదయంలో పెద్ద బాధ, మా నాన్నని ఎదిరించి వచ్చాను, నాకు ఇప్పుడు అర్థమైంది, నా స్నేహితులు, నా బంధువులు, ఇరుగు పొరుగు వారు ఎవరైనా నాతో అన్నీ మంచుకున్నప్పుడే ఉంటారని అర్థమైంది. వాళ్ళ ప్రేమలు నా దగ్గర ఏమన్నా ఉన్నప్పుడే. కానీ నా తండ్రి నన్ను, నా తల్లిని కోల్పోయిన ఇంకొక పెళ్లి చేసుకోకుండా నన్ను పెంచి పోషించి పెద్ద చేసి తన రక్తంనంతా ధారపోసి కష్టపడి నన్ను సంపాది నా కొరకు అంతా సంపాదించి నన్ను చక్కని చదువుల్లో పెట్టాడు.
ఈరోజు నేను ఆయననే ఎదిరించి నా జీవితాన్ని పాడు చేసుకున్నాను కదా అని ఆలోచిస్తుంది. రెండు ప్రశ్నలు ఉన్నాయి ఆమె మదిలో. నిజమైన ప్రేమ నా తండ్రి ప్రేమే కదా, నేను మళ్ళీ వెళ్తాను మా నాన్న దగ్గరికి. కానీ ఇంకొక అనుమానం, ఇంతగా బాధ పెట్టిన కదా, నా తండ్రి నన్ను చేర్చుకుంటాడా? చాలా బాధ పెట్టినాను, అవమానపరిచాను, కాళ్ళ మీద పడితే కాళ్ళను తన్నేసి వచ్చాను కదా, నా తండ్రి నన్ను చేర్చుకుంటాడా? నా తండ్రి నన్ను ఇష్టపడతాడా? ఆయనదేం తప్పులేదు, తప్పంతా నాదే. కానీ ఇంతగా బాధ పెట్టిన నన్ను చేర్చుకుంటాడా? లేదా వెళ్ళి ఎక్కడన్నా పడి చచ్చిపోవాలా, నా జీవితాన్ని ముగించుకోవాలా అని సతమతమై పెన్ను తీసుకొని ఒక లెటర్ రాసింది నాన్నకి. నాన్న, నిన్ను చాలా బాధ పెట్టాను నేను, నువ్వు నా కొరకు ఎన్నో త్యాగాలు చేశావు, కష్టాలు అనుభవించావు, బాధ అనుభవించావు, నన్ను నీ ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించావు. కానీ నాన్న, నిన్ను నేను బాధ పెట్టిన నాన్న, నీకు వ్యతిరేకంగా మాట్లాడినా, నా స్నేహితులే సమస్తం అనుకున్నా, డబ్బుంటే చాలనుకున్నా, నిన్ను అవమానపరిచి అందరిలో నిన్ను నవ్వుల పాలు చేసి నీకున్న గౌరవాన్నంతా పాడు చేసిన దాన్ని నాన్న, నాన్న నీ దగ్గరికి రావాలనుంది, నన్ను చేర్చుకుంటావా? Will you accept me my father? నన్ను అంగీకరిస్తావా? నాకు తెలుసు నిన్ను చాలా బాధ పెట్టినా, అయితే ఇదిగో రేపు ట్రైన్ ఎక్కుతున్నాను, ఆ ట్రైన్ మన ఇంటి పక్క నుంచే వెళుతుంది, వాళ్ళ ఇల్లు రైల్వే ట్రాక్ పక్కకే ఉంది. నాన్న, ఈ సమయం ట్రైన్కి ఎక్కుతాను, మన ఇంటి దగ్గరకు వచ్చేసరికి సాయంత్రం నాలుగు అవుతుంటుంది నాన్న. ఆ ఇల్లు దాటిన తర్వాత రైల్వే స్టేషన్, నేను అక్కడ దిగుతాను. కానీ నువ్వు నన్ను నిజంగా ఇంకా ప్రేమిస్తున్నావంటే, నువ్వు నన్ను నిజ నిజంగా ఇంకా నా మీద ఇష్టం ఉందంటే, నువ్వు నన్ను అంగీకరిస్తావంటే, మన ఇంటి పక్కకు వేప చెట్టు ఉంది కదా, ఆ వేప చెట్టుకి ఒక నక్షత్రం కట్టు నాన్న, స్టార్ కట్టు. ఆ స్టార్ కడితే నాకు అర్థమవుతుంది, ఎస్ నువ్వు నన్ను ఇంకా ప్రేమిస్తున్నావని, నువ్వు నన్ను అంగీకరించడానికి ఇష్టపడుతున్నావని నాకు అర్థమవుతుంది. ఒకవేళ నువ్వు ఆ స్టార్ కట్టకపోతే ఆ ట్రైన్లో అలాగే ఎక్కడికో వెళ్ళిపోతాను అని లెటర్ రాసింది. ఆ రోజు రానే వచ్చింది.
ట్రైన్లో కూర్చుంది, కిటికీలోంచి చూస్తూ ఉంది. మా నాన్న స్టార్ కడతాడో కట్టడో, చాలా బాధ పెట్టిన కదా, ఏడిపించిన కదా, ఆయన గుండెల మీద తన్నేసి వచ్చిన కదా అని పెద్ద ప్రశ్న. ఇంకా ఇంటికి దగ్గరగా వస్తుంది ట్రైన్. ట్రైన్ వస్తా, కిటికీలోంచి చూస్తూ ఉంది. అందరు గమనిస్తున్నారు, ఏంటి ఈ అమ్మాయి చాలా కిటికీలోంచి చూస్తుంది, కన్నీరు గారుస్తుంది. పక్కున్న వాళ్ళు ఎవరు అడిగారు, ఏంటమ్మా చూస్తున్నావు ఏడుస్తున్నావు అంటే స్టోరీ అంతా చెప్పింది. ఆమెతో పాటు వాళ్ళు కూడా చూడడం మొదలుపెట్టారు, ఈమెను వీళ్ళ నాన్న ప్రేమిస్తాడా, అంగీకరిస్తాడా అని. కరెక్ట్ ఆ ఇంటికి దగ్గరకు వచ్చేసరికి ప్రియులారా ఎగిరి గంతేసింది అమ్మాయి. She shouted like anything, daddy I love you అనడం అరవడం మొదలుపెట్టింది. ఏందని చూస్తే నాన్న స్టార్ కట్టలేదు. ఒక్క స్టార్ కడితే నా బిడ్డకు కనబడుతుందో కనబడదో స్పీడులో, ఒక్క నక్షత్రం కడితే గాలికి ఆకులేమైనా అడ్డం వస్తాయేమని నాన్న చెట్టంతటిని నక్షత్రాలతో కట్టేశాడు. He filled with stars. ఆ నక్షత్రాలన్నీ కట్టేశాడు. He proved his life. తల్లి I love you so much. ఎగిరి గంతేసింది, ఏడవడం మొదలుపెట్టింది. అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఏడవడం మొదలుపెట్టారు. రైల్వే స్టేషన్ వచ్చింది. దిగగానే రెండు చేతులు పెట్టి తండ్రి వెయిట్ చేస్తున్నాడు బిడ్డ కొరకు. బ్యాండ్ మేళం సిద్ధంగా ఉంది. తల్లి తప్పిపోయావు, మళ్ళీ దొరికావు, చచ్చిపోయావు, మళ్ళీ బ్రతికావు. పాప పరిగెత్తుకుంటూ వెళ్ళి తండ్రి కౌగిలిలో తనను తాను అప్పగించుకుంది. ప్రియులారా, నేను కొంచెం డ్రామాటిక్గా చెబితే మీ కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చాయి. నేను చెప్పింది కట్టుకథ. ఈ కట్టుకథకే నీకు కన్నీళ్ళు వస్తే నీ కొరకు నా కొరకు నక్షత్రం కాదు, యేసయ్య సిలువలో వ్రేలాడాడు. యేసయ్య సిలువలో వ్రేలాడాడు ప్రియులారా. తన అమూల్యమైన ఆయన నక్షత్రమే కట్టాడు. ఆ తండ్రి నక్షత్రాలు కట్టాడు. కానీ నిన్ను నన్ను ప్రేమించి తండ్రి ఏం కట్టాడో తెలుసా? నీకు ఆయనకు మధ్యలో సిలువలో వ్రేలాడిన యేసుక్రీస్తు ప్రభు భూమికి ఆకాశము మధ్యలో వ్రేలాడాడు. He became bridge. He became, ఆయన వంతెనగా మార్చబడ్డాడు ప్రియులారా, మనం ఆయన నుండి తండ్రి యొద్దకు చేరడానికి.
తన అమూల్యమైన రక్తం చిందించబడింది. He shed his precious blood. తన వీపు దున్నబడింది, తన శరీరము మాంసపు ముద్దగా మార్చబడింది. తల మీద ముళ్ళ కిరీటము, చేతులలో శీలలు, కాళ్ళల్లో శీల, పక్కలో బల్లెపు పొట్టు, పిడిగుద్దులు గుద్దారు, ఉమ్ము వేశారు, అవమానపరిచారు, వీడు వాడు అని మాట్లాడాడు. ఒక్క మాట నోరు తెరిచి శుభమవునుగాక అంతమవునుగాక అంటే జలప్రలయము ద్వారా చేసిన దేవుడు ఇప్పుడు కూడా చేయగలడు. కానీ ఆయన అన్న మాట ఏంటో తెలుసా? నిన్ను నన్ను చూసి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించమని. అది కదా తండ్రి ప్రేమ. ఈరోజు ఈ ప్రేమక నువ్వు లోకాన్ని, కోరికలను వాటిని ఆశించి పరిగెడుతున్నావు. అవి ఎంతకాలం ఉంటాయి? ఇచ్చినట్టే ఇస్తాయి, నిన్ను నట్టేట ముంచేస్తాయి. కాలిఫోర్నియాలో ఏమైంది? అదే సమస్తం అనుకున్నారు, అంతా కాలిపోయింది. ప్రియులారా, దేవునికి దూరంగా వద్దు, దేవుని దగ్గరికి పరిగెత్తుకుంటూరా. Hallelujah. Don't run from God, rather run to God. ప్రభు దగ్గర పరిగెత్తుకుంటూ రావాలా. ఎటువంటి పాపమైనా, ఏ స్థితి అయినా ప్రభు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీకు తెలుసా, నువ్వు నడుచుకుంటూ వస్తే ఆయన పరిగెత్తుకుంటూ వస్తాడు. నీ మెడ మీద పడ్డాడు, నిన్ను ముద్దు పెట్టుకుంటాడు. వాసన చూడడు, మాసిపోయిన బట్టలను చూడడు. నువ్వు నా బిడ్డవురా, నువ్వు నా కూతురురా అంటాడు. ఇది కదా దేవుని ప్రేమ.